జనవరి 10, 2026 నాటి నేటి జాతకం 12 రాసుల వారికి కెరీర్, డబ్బు, ప్రేమ మరియు ఆరోగ్యం గురించి ముఖ్యమైన ఆధారాలను అందిస్తుంది. మేషం, సింహం మరియు మకరం ఈరోజు విజయం మరియు విశ్వాసం నుండి ప్రయోజనం పొందుతాయి. వృషభం, కుంభం మరియు వృశ్చికం రాసులు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రాసుల వారు ఆర్థిక లాభాలను అనుభవించే అవకాశముంది మరియు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే అవకాశముంది. మరికొందరు ఖర్చులు మరియు ఒత్తిడిని నియంత్రించుకోవాలి. ఈ రోజు మీకు ఏమి కలిగిస్తుందో తెలుసుకోవడానికి నేటి వివరణాత్మక జాతకాన్ని చదవండి. ఈరోజు అనేక రాసుల వారికి కొత్త ఆశ, శక్తి మరియు అవకాశాలను తెస్తుంది. గ్రహ కదలికలు కొందరికి కెరీర్ మరియు ఆర్థిక విషయాలలో పురోగతిని సూచిస్తాయి. మరికొందరు ఓర్పు మరియు జాగ్రత్త వహించాలని సలహా ఇస్తారు. సంబంధాలు, ఆరోగ్యం మరియు పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలలో సమతుల్యతను కాపాడుకోవడం ఈరోజు చాలా కీలకం. జనవరి 10 నాటి జాతకం కూడా అదృష్టం రోజులోని వివిధ భాగాలపై వేర్వేరు ప్రభావాలను చూపుతుందని వెల్లడిస్తుంది. కొందరికి ఉదయం ప్రయోజనకరంగా ఉంటుంది, మరికొందరు సాయంత్రం నాటికి సానుకూల ఫలితాలను చూస్తారు. అందువల్ల సరైన మనస్తత్వం మరియు ప్రణాళికతో రోజును ప్రారంభించడం ప్రయోజనకరంగా ఉంటుంది. మేషం నేటి జాతకం. మేష రాశి వారికి ఈరోజు ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసంతో నిండిన రోజు. పని చురుగ్గా ఉంటుంది మరియు మీరు మీ అధిక ఆత్మవిశ్వాసాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. మీరు ఈరోజు డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. ఖర్చులు పెరుగుతాయి. పొదుపు చేయడం మీకు కష్టతరం చేస్తుంది. ఈరోజు పూర్తి కాని పనులు పూర్తవుతాయి మరియు సంక్లిష్టమైన పనిని పూర్తి చేయడానికి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించడంలో మీరు విజయం సాధిస్తారు. కుటుంబంలో ఆనందం ఉంటుంది మరియు మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వృషభం నేటి జాతకం. ఈరోజు మీకు కొంత సవాలుతో కూడిన రోజు. కొత్త ప్రాజెక్టుల విజయం కోసం మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు అద్భుతమైన మద్దతు లభిస్తుంది. మీ తల్లిదండ్రుల నుండి ప్రేమ మరియు నమ్మకాన్ని పొందడానికి ఇది సరైన సమయం.
ఈరోజు కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయి. చాలా కాలంగా పనిలో పెండింగ్లో ఉన్న ఏదైనా పని ఈరోజు పూర్తవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ఈరోజు కొన్ని అవాంఛిత మరియు ఊహించని ఖర్చులను ఎదుర్కోవచ్చు. మీ ఆరోగ్యం బాగానే మరియు సమతుల్యంగా ఉంటుంది. మిథున రాశి నేటి జాతకం. మిథున రాశి వారికి ఈరోజు ఆనందం, ఆనందం మరియు శాంతితో నిండిన రోజు. మీ బంధువులతో సంభాషించే అవకాశం మీకు ఉంటుంది. మీ పని విషయంలో ఈ రోజు చాలా సాధారణంగా ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రాజెక్ట్లో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. రోజు రెండవ భాగంలో అదృష్టం మీకు అనుకూలంగా ఉండటంతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వివాహ జీవితంలో సామరస్యం మరియు ప్రేమ ఉంటుంది. ప్రేమ పరంగా ఈ రోజు ప్రేమపూర్వకమైన రోజు అవుతుంది. మీరు మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం పొందుతారు. కర్కాటక రాశి నేటి జాతకం. కర్కాటక రాశి వారికి శనివారం గొప్ప రోజు అవుతుంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. ఈ రోజు మీ ఉద్యోగం మరియు వ్యాపారంలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు సామాజిక కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ ఉద్యోగంలో మీ ప్రభావం పెరుగుతుంది. ఆదాయం పెరిగే రోజు ఇది. ఏ రకమైన వ్యాపారంలోనైనా పాల్గొన్నవారు మంచి లాభాలను చూస్తారు. ఆస్తి సంబంధిత పని మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ ప్రేమ జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కడికైనా బయటకు వెళ్ళవచ్చు. ఈ రోజు ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సింహం నేటి జాతకం. సింహరాశి వారికి ఈ రోజు గొప్ప రోజు. అదృష్టం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్ వృద్ధికి అవకాశాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ఉద్యోగం కోరుకునేవారు కొత్త ఆఫర్లను పొందవచ్చు. మీరు భౌతిక సుఖాలను మరియు వాహనం యొక్క విలాసాన్ని ఆస్వాదిస్తారు. కోర్టు కేసులు ఉన్నవారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ రోజు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయాన్ని కాపాడుకుంటారు. మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. మీరు కెరీర్ వృద్ధికి అవకాశాలు ఉంటాయి. కన్యా నేటి జాతకం. కన్యరాశి వారికి శనివారం శుభం మరియు ప్రయోజనాలతో నిండి ఉంటుంది. మీ మనోధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పనిలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీరు కొత్త ప్రాజెక్ట్లో పని ప్రారంభించవచ్చు.
ఆర్థిక విషయాలు ప్రయోజనం పొందుతాయి. మీరు ఈరోజే కొత్త ప్రాజెక్ట్లో పని ప్రారంభించవచ్చు. మీకు అదనపు ఆర్థిక ఖర్చులు ఉండవచ్చు. మీ వైవాహిక జీవితంలో ఆనందం మరియు మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు ఏవైనా ప్రమాదకర ప్రయత్నాలకు దూరంగా ఉండాలి. మీరు మీ వైవాహిక జీవితంలోని సౌకర్యాలు మరియు విలాసాలను ఆనందిస్తారు. తుల రాశి వారికి నేటి జాతకం. తుల రాశి వారికి ఈరోజు ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. ఈరోజు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది గణనీయమైన మరియు ఊహించని లాభం తెస్తుంది. ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. మీ ప్రధాన కోరిక నెరవేరవచ్చు. ఈరోజు కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు పని కోసం ప్రయాణించాల్సి రావచ్చు. మీ విలాసాలు పెరుగుతాయి. మీ ప్రేమ జీవితంలో మీరు ఒక పెద్ద ఆశ్చర్యాన్ని పొందవచ్చు. రియల్ ఎస్టేట్లో తమ డబ్బును పెట్టుబడి పెట్టాలనుకునే వారికి మంచి ఒప్పందం దొరుకుతుంది. ఈ సాయంత్రం మీరు సామాజిక లేదా మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం ఉండవచ్చు. వృశ్చిక రాశి వారికి నేటి జాతకం పనికి మంచిది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పనిలో అదనపు బాధ్యతలు ఇవ్వబడవచ్చు. కొత్త ప్రాజెక్ట్లో పని చేయాలనుకునే వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మంచి ఫలితాలను సాధిస్తారు. కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు ఉండవచ్చు. మీకు మీ అత్తమామల నుండి మద్దతు లభిస్తుంది. అయితే మీరు ఈరోజు ఎవరి నుండి అయినా డబ్బు అప్పుగా తీసుకోకుండా ఉండాలి. లేకుంటే మీరు తరువాత సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ అత్తమామల నుండి మీకు ఆనందం మరియు మద్దతు లభిస్తుంది. ధనుస్సు. ఈ రోజు జాతకం ధనుస్సు రాశి వారికి ఈ రోజు ఉత్సాహం మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది. అయితే మీరు అతిగా ఆత్మవిశ్వాసం పెట్టకూడదు. లేకపోతే మీరు తప్పు అడుగు వేయవచ్చు. మీరు మానసిక ఒత్తిడి మరియు కష్టాలను ఎదుర్కోవచ్చు. ఈ రోజు ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు కొంత బాధ్యత ఇవ్వబడుతుంది. మీ ఉన్నతాధికారుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పెద్ద కోరిక ఈ రోజు నెరవేరవచ్చు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి అదనపు మద్దతు లభిస్తుంది. విద్యా రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి అవకాశాలు లభిస్తాయి. వారు మంచి మరియు ముఖ్యమైన స్థానాన్ని సాధించవచ్చు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మకరం. ఈ రోజు జాతకం మకర రాశి వారికి ఈ రోజు విజయం మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది.
ఈ రోజు మీ ప్రణాళికలకు విజయం లభిస్తుంది. మీరు ఉన్నత విద్యలో మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు ఈ రోజు గణనీయమైన బాధ్యత మరియు విజయాన్ని సాధించవచ్చు. కుటుంబ జీవితం మీకు మంచిది. మీ ప్రేమ జీవితంలో మెరుగైన సామరస్యం ఉంటుంది. గత రోజులతో పోలిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మీ మాటలను నియంత్రించుకోవాలి. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు మీ ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవాలి. కుంభరాశి. నేటి జాతకం కుంభరాశి వారికి మిశ్రమ దినం ఉంటుంది. మీరు ఈ రోజు ప్రమాదకర వ్యాపారాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, కానీ మీరు ఆకర్షణీయమైన ఒప్పందాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పనిలో శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఒక ముఖ్యమైన పని ఆలస్యం కావచ్చు, మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. అదనంగా, మీరు ఈ రోజు ఖర్చులు పెరగవచ్చు. ఈ రోజు చట్టపరమైన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మీనం. నేటి జాతకం మీన రాశి వారికి శుభప్రదమైన మరియు అదృష్టవంతమైన రోజు. ఈ రోజు పూర్తి కాని పనులు పూర్తవుతాయి. మీరు స్నేహితులు మరియు సహోద్యోగులతో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించాలి. మీరు పనిలో మీ అదృష్టం మరియు అనుభవం యొక్క ప్రయోజనాలను పొందుతారు. ఈ రోజు మీ ఖర్చులు పెరుగుతాయి. మీరు ఎక్కడి నుండో కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీ సుఖాలు మరియు విలాసాలు పెరుగుతాయి మరియు మీ వివాహ జీవితంలో మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది మరియు మీరు మతపరమైన కార్యకలాపాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిపై ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.